Welcome to Sarada channel. Hi friends, అందరు బాగున్నారు, మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు చేయబోయే వీడియో అనమాట మల్లె చెట్లు ఇవ్వండి. ఆ మల్లె చెట్లన్నీ చిగురులు వేసాయి అనమాట, మొగ్గలు తొడుగుతాయి చక్కగాను. చూసారా, చిన్న చిగురులు వచ్చాయంటే మొగ్గ తొడుగుతాయి అనమాట. చూసారు కదా చిగుర్లు చూడండి, మల్లె మొగ్గకి చిగురు వచ్చిందంటే చక్కగా పూతకి వస్తుంది అనమాట. మంచి చిగురు, లేత చిగురు అనమాట ఇది. చూసారు కదా, అన్నీ చిగుర్లు వేసాయి. ఇదిగోండి ఇప్పుడు మొగ్గ తొడిగిందనమాట. చిగురుల తర్వాత మొగ్గ చిగురులు వేసాయి అన్నాను కదా, అలాగే మొగ్గలు రెడీ అయిపోయాయి. అది చిన్న చెట్టేనండి, పెద్ద చెట్టు ఏం లేదు. ఒక మల్లి చెట్టు ఉండేది, మొత్తం అంతా చనిపోయింది అనమాట. ఇవన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. చూసారు కదా మల్లె మొగ్గ ఇదండి, చిన్నది స్టార్ట్ అయింది. ఇది ఇదండి మొగ్గలు తొడిగాయి కదా, మల్లె మొగ్గ రెడీ అవుతుంది అనమాట. ఇవి పురుగులు తినేస్తున్నాయండి. ఇక ఇంకా కొంచెం పెరిగింది ఇది. అలాగే ఇది కూడా మొగ్గలు వేస్తుంది. ఇదిగోండి ఆల్రెడీ మన పువ్వు కూడా వచ్చేసిందండి. ఇదిగోండి మొగ్గలు, ఇవి కూడా మొగ్గలు వేస్తాయి. మొత్తం అంతా స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, మనకి ఇది మల్లె మొగ్గ వేసేసింది. నేను చూసే చూసుకోలేదండి. చూసారు కదా, స్మెల్ మాత్రం చాలా బాగుందండి. నాకు మల్లె చెట్లు అంటే అంత ఇష్టం, కానీ మల్లె చెట్లు అంతా మొత్తం చనిపోయాయండి. చూసారు కదా, ఇక్కడ కూడా స్టార్ట్ అయింది మల్లె మొగ్గలు. ఇవైతే ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి ఇవి. ఇంకా ఇక్కడ కూడా పువ్వు పువ్వులు వచ్చాయి, మొగ్గలు, పువ్వులు కాదు మొగ్గలు. ఇది ఒకటి మాత్రం మొగ్గ వేసింది, పువ్వు పూసింది అనమాట. మొగ్గ కాదు పువ్వు పూసింది. ఇంకా చిన్న మొగ్గలు ఇటు ఇటు ఉన్నాయి, కానీ ఇవి చిన్నవేనండి మొగ్గలు, ఏం పెద్దవేం కాదు. కానీ పెద్ద పెద్ద మొగ్గలదే చెట్టు చనిపోయిందనమాట. నాకు చాలా బాధగా ఉంది. ఈ పువ్వుని తీద్దాం అనమాట. ఇదిగో మనకి మల్లె పువ్వుది మంచి వాసన వస్తుంది, సూపర్గా ఉందండి. చూసారు, మనం ఏదైనా చెట్టు వేసుకున్నాం అనుకోండి, అది పూసే టైంకి మనకి ఆనందంగా ఉంటుంది అనమాట. ఈ మొగ్గలు వేసాయి చూసారు, అలాగే పూత కూడా వచ్చేసింది మొగ్గలు తోటి పువ్వులు. ఎక్కువ ఎక్కువ పువ్వులు వేసాయి అనుకోండి ఇంకా ఆనందంగా ఉంటుంది. కానీ స్టార్టింగ్ కదా, ఒకటే మనకి మొగ్గ వచ్చింది అనమాట. సరే, ఓకే, బాయ్ బాయ్.